ప్రభుత్వం మారింది. 2019 వరకు శరవేగంగా జరిగిన అమరావతి పనులు, అమరావతి నిర్మాణం 2019 నుంచి పడకెక్కింది. అయితే అప్పటితో ఆగిపోయిన రియల్ ఎస్టేట్ ఒక్కసారిగా 2024 ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించడంతో ఒక్కసారిగా ఊపందుకుంది. 5,000 రూపాయలకు గజం కూడా కొనని అమరావతిలో ఉన్న రియల్ ఎస్టేట్ భూములు ఇప్పుడు ఒక్కసారిగా 50,000 రూపాయల పై చిల్లుకెళ్ళిపోయే పరిస్థితి ఉంది. గతంలో అడ్వాన్సులు కట్టి వారి రిజిస్ట్రేషన్లకు కూడా రాని పరిస్థితి ఉంది. ఇప్పట్లో ఒక్కసారిగా ఊపందుకున్న అమరావతి రియల్ ఎస్టేట్ శరవేగంగా ముందుకు సాగుతుంది. అసలు వారి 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 నోటితోనే విందాం, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది.
హాయ్ అండి, నా పేరు చందు. నేను శుభగృహ కంపెనీలో గత 10 సంవత్సరాలు బట్టి వర్క్ చేస్తున్నాను. గతంలో రియల్ ఎస్టేట్కి ఇప్పుడు రియల్ ఎస్టేట్కి చాలా తేడా ఉందండి. భూములకి మంచి రోజులు వచ్చేసినాయి. గతంలో 2019 ఎలక్షన్స్లో మనకి భూములకి మంచి రేట్ లేక ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియక మన వాళ్ళందరూ తీసుకెళ్ళి హైదరాబాదు, బెంగళూరు అటు ఇన్వెస్ట్ చేసేసి ఆ భూములకి రేట్లు పెంచేసేసారు. ఇప్పుడు మనకి ఆఫ్టర్ గవర్నమెంట్ 2024లో మన గవర్నమెంట్ చేంజ్ అవటం వల్ల మళ్ళీ మన ఏపీకి మంచి రోజులు వచ్చేసినాయి. ఈ అమరావతి కానీ అమరావతి చుట్టుపక్కల కానీ మనకి ల్యాండ్ అనేది మీకు చెప్పాల్సిన అవసరం లేదు. బాగా భూమి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇంకా ఏంటంటే మనకి గుంటూరు, విజయవాడకి మార్కెటింగ్కి ల్యాండ్లకి విపరీతమైన రేట్లు వచ్చే ఛాన్స్ ఉంది. గతంలో విల్లాస్, అపార్ట్మెంట్స్కి బుకింగ్స్ అడ్వాన్స్ ఇచ్చేసి వెనక్కి తీసుకున్న పరిస్థితి నుంచి ఇప్పుడు మనకి ఓవర్లోడింగ్ అయ్యే ఛాన్స్ కూడా అపార్ట్మెంట్లకి మంచి డిమాండ్ ఉంది. విల్లాస్కి, ల్యాండ్కి మంచి రోజులు వచ్చేసినాయి.
హాయ్ అండి, నా పేరు మోహన్. శుభగృహ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. సీనియర్ సీఎంగా 3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. 2019 ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రియల్ ఎస్టేట్ కంపెనీలు దరిదాపుగా పూర్తిగా చాలా వరకు కొన్ని క్లోజ్ అయిపోయినాయి. అప్పుడు బిజినెస్ కూడా లేదు. ప్రజెంట్ ఇప్పుడు 2024 ఎలక్షన్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారని, మనకి రాజధాని ఇక్కడే అని అందరూ క్లారిటీగా ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీలు నియర్ బై వెంచర్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. బిజినెస్ చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం, బయట ప్రజలు కూడా ఆశిస్తున్నారు. కొంతమంది కస్టమర్ని కలిసినప్పుడు కూడా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే కొంటాం, లేదంటే ఎలక్షన్ అయిన తర్వాతే కొంటాం అన్న కస్టమర్లు ఎక్కువ మంది ఉన్నారు. రేట్లు కూడా ప్రీవియస్ చూసుకుంటే 10,000 అలా ఉన్నాయి. ఇప్పుడు అమరావతి నియర్ బై కానీ విజయవాడ, గుంటూరులో కానీ గజం వచ్చి 20,000 వరకు నడుస్తుంది. 50,000 వరకు గజం వచ్చి 50,000 వరకు వెళ్ళిద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. బిజినెస్ కూడా చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
సో నా పేరు రామకృష్ణ, శుభగృహ డెవలపర్స్లో వైస్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను గత 10 ఇయర్స్ నుంచి.
సో రియల్ ఎస్టేట్ పరంగా అయితే మొన్నటి వరకు అయితే ప్రజెంట్ డౌన్లో ఉంది. సో ఇప్పుడైతే ప్రజెంట్ గవర్నమెంట్ 2014 ఏదే 2024 ఏదైతే ఎలక్షన్ తర్వాత ఏదైతే ఉందో, సో రాజధాని విషయంలో కూడా క్లారిటీగా ఉన్నారు కాబట్టి, సో ఇప్పుడు అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఏవైతే ఉన్నాయో గత 5 సంవత్సరాలు అయితే 10,000 అట్లా మిన గజం రేటు కూడా ప్రస్తుతం రేట్లు అయితే ఇప్పుడు 50,000 వరకు కూడా పలికే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు చెప్తున్నారు కూడా. సో ఇప్పుడు ప్రజెంట్ రాబోయే రోజుల్లో మాత్రం మంచి రియల్ ఎస్టేట్కి అయితే మంచి భూమి రేట్ అయితే అందుకుంది. మేము ఇంకా రియల్ ఎస్టేట్ ఇంకా బాగుంటుందని మేము ఇంకా ఆశిస్తున్నాం. గత ప్రభుత్వంలో ఏంటంటే కొంచెం 3 రాజధానులు అవటం వల్ల ప్రజల్లో గందరగోళం నెలకొని, సో ఇన్వెస్ట్ ఎక్కడ చేయాలనే దాంట్లో చాలామంది కూడా అయోమయం అయిపోయి బెంగళూరు, హైదరాబాద్ ఇటు ఇన్వెస్ట్ చేశారు. సో ఇప్పుడు క్లియర్గా ఉంది కాబట్టి సో ఇప్పుడు అవకాశం చేయటకు ఎక్కువగా ఉన్నాయి. సో రియల్ ఎస్టేట్ అయితే బాగుంటుంది. భూమికి అయితే బాగా రేట్లు వచ్చినాయి ప్రజెంట్ అయితే.